హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం మరో భారీ శుభవార్త తీసుకొచ్చింది. మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయలు జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయల చొప్పున ఏడాదికి 30,000 రూపాయలు అందించే మహాలక్ష్మి గ్యారంటీ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తులు వేగంగా చేస్తుంది. ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు అయినా ఇప్పటి వరకు ఈ పథకం ప్రారంభం కాకపోవడంతో మహిళలు ఎదురు చూస్తున్న పరిస్థితిలో ఇప్పుడు సంక్రాంతి కానుకగా ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తాజా సమాచారం. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం మహిళల ఆర్థిక భద్రతకు పెద్దపీట వెయ్యాలనే లక్ష్యంతో ఈ 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో అర్హులైన మహిళలు ముందుగానే కొన్ని ముఖ్యమైన అప్డేట్లు పూర్తి చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. ముఖ్యంగా రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతా ఉండాలి, అలాగే మొబైల్ నంబర్ కూడా అవసరం. రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబం ఈ నెల 31 లోపు ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చెయ్యాలి. ఇందుకోసం మీ దుకాణానికి వెళ్ళి ఆధార్ కార్డుతో వేలిముద్ర వేయడం ద్వారా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. కొందరికి సాంకేతిక సమస్యల వల్ల వేలిముద్ర పడకపోతే ముందుగా ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకుని మళ్ళీ ప్రయత్నించాలని ప్రభుత్వం చెబుతుంది. ఈకేవైసీ పూర్తి కాకపోతే ఈ పథకం మాత్రమే కాకుండా ఇతర ప్రభుత్వ పథకాల లబ్ధి కూడా అందదని గుర్తుంచుకోండి. అంతేకాకుండా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు తప్పనిసరి. అంటే మీ ఆధారు, మొబైల్ నంబరు మీ బ్యాంక్ అకౌంట్కు లింకే ఉండాలి. ఏ బ్యాంక్ అయినా సరే ఎన్పిసిఐ లింక్ ఉంటేనే 2500 రూపాయలు నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి. అవసరమైతే కొత్తగా బ్యాంక్ అకౌంటు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింకు చేసుకోవడం మంచిది. ఈ పథకం కింద ప్రతి కుటుంబంలో ఒక మహిళకి లబ్ధి ఉంటుంది. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న మహిళలకు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం వర్తించదు. కాబట్టి అర్హులైన మహిళలందరూ ration card, Aadhaar card, bank account, eKYC NPCI link వంటి అన్ని డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకొని అప్డేట్ చేసుకుంటే సంక్రాంతి కానుకగా ప్రతి నెల 2,500 రూపాయలు చొప్పున ఏడాదికి 30,000 రూపాయలు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహిళ కూడా మిస్ కాకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.